Hi friends, welcome back to our channel. ఈ బ్లౌజ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ సైజు, చాలా చిన్న సైజు. చిన్న సైజుకి పెద్ద సైజుకి తేడా ఏంటి, ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, ఎంత నెక్ పెట్టుకోవాలి అనే దాని గురించి వివరంగా చెప్తాను. తప్పకుండా ఈ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు పెద్ద సైజు బ్లౌజుకి చిన్న సైజు బ్లౌజుకి తేడా ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ముందు బ్లౌజ్ పొడవు వచ్చేసి చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పన్నెండున్నర ఉంది. ఖర్చులతోటి పదమూడు పదమూడున్నర పెట్టుకోవాలి. పదమూడున్నర పెట్టుకున్న తర్వాత నడుము కొలుచుకోవాలి. చెస్ట్ అనేది చెస్ట్ భాగం వచ్చేసి టెన్ ఉంది, అంటే నైన్ ఉంది. నేను ఖర్చులతోటి టెన్ పెట్టుకున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో అయితే. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా సులభంగా కుట్టుకోవచ్చు బ్లౌజ్ అనేది. నాలుగు వైపులా ఒక బాక్స్ లాగా అయితే గీసుకోవాలి. పొడవు వచ్చేసి పద పదమూడున్నర, వెడల్పు వచ్చేసి పది పెట్టుకున్నాము. నెక్ వచ్చేసి వీపు వచ్చేసి నాలుగున్నర పెట్టుకోవాలి. నాలుగున్నర పెట్టుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి వెడల్పు వచ్చేసి పది ఉంది కాబట్టి రెండు పెట్టుకుంటే సరిపోద్ది. రెండు కాడికి ఎక్కువ పెట్టుకున్నామంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఎందుకంటే ట్వంటీ ఫైవ్ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు అనేది సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ పెట్టామంటే వాళ్ళ షోల్డర్ జారుతున్నాయి అంటారు. ఆర్మ్ వచ్చేసి సంక వచ్చేసి ఐదున్నర పెట్టుకుంటే సరిపోద్ది. ఎక్కువ సన్నగా ఉంటుంది కాబట్టి అమ్మ మనము ఎక్కువ లావుగా ఉన్న వాళ్ళకైతే సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోద్ది. ఐదున్నర పెట్టుకొని మనం చంక భాగం అనేది తీసుకోవాలి. నెక్ వచ్చేసి రెండు పెట్టుకొని రౌండ్గా గీసుకోవాలి. పెద్ద సైజు వారికి అయితేనేమో నెక్ వచ్చేసి రెండున్నర పెట్టుకోవాలి. షోల్డర్ వచ్చేసి మూడు మూడున్నర పెట్టుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనం కొలతలు తగ్గించి పెట్టుకున్నామంటే మనకి షోల్డర్స్ అనేవి ఎక్కడా కూడా జారకుండా పర్ఫెక్ట్గా అనేది బ్లౌజ్ వస్తుంది. చిన్న సైజు వారికి కూడా అదే కొలతలు పెట్టామంటే షోల్డర్స్ జారిపోవటము, నెక్ అనేది కిందికి పోవటము, చంక దగ్గర ముడతలు రావటము ఇవన్నీ జరుగుతుంటాయి. కాబట్టి మనం చిన్న సైజు బ్లౌజులకి నెక్కు షోల్డరు అన్నీ తగ్గించి పెట్టుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వస్తుంది. చూడండి, కట్ చేస్తున్నాను. వీడియో అనేది ఎక్కడ తప్పు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ అయితే తప్పకుండా చేయండి.
చూశారు కదా, చాలా చిన్న blouse, twenty five twenty five blouse వచ్చేసి ఆమె చాలా సన్నగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే తగ్గించి కట్ చేసుకోవాలి. మనం ఎక్కువ కట్ చేసుకున్నామంటే కప్స్ లూజుగా వస్తాయి, లూజు లూజుగా వస్తాయి. అప్పుడు మనము బ్లౌజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా రాదు. ఫ్రంట్ పార్ట్ దగ్గర ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ దగ్గర నుంచి ఫ్రంట్ నెక్ నెక్ దగ్గరికి మూడేళ్ళు ఉంటే సరిపోతుంది. అది మనము బాగా కొండ గుర్తు గుర్తుంచుకోవాల్సింది. ఇప్పుడు దాన్ని చంక దగ్గర లోతు తీసుకుందాము. నేను వీడియోలో చూపించే విధంగా ఖచ్చితంగా గీసుకోండి, మనకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. చంక దగ్గర కొద్దిగా లోతు తీసుకోవాలి. బ్యాక్ నెక్ కాడికి ఫ్రంట్ నెక్ అనేది తగ్గించుకోవాలి. అలా కట్ చేసామంటే మనకి ఎంత చిన్న బ్లౌజ్ అయినా కానీ మళ్ళీ మరలా రిపేర్ రాకుండా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. నేను వీడియోలో ఎలా కట్ చేస్తున్నానో అలానే కట్ చేయండి. ఇప్పుడు కప్స్ అనేవి మనం టిక్కులు పెట్టుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి మనం కప్స్ అనేవి గుర్తులు పెట్టుకున్నామంటే కప్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. షోల్డర్ దగ్గర నుంచి మనము స్ట్రైట్గా వచ్చేసి ఒక లైన్ లైన్ లాగా గీసుకున్నామంటే మీకు పక్కకు అనేవి పోకుండా ఉంటాయి. అక్కడ నుంచి మడత పెట్టుకొని ఒక వన్ ఇంచ్ వెడల్పుకి ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. డాట్ అనేది అటు మిడిల్ వైపు ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు చాక్ పీస్ తోటి మనం గుర్తులు గీసుకుందాము. నేను ఎలా అయితే గీస్తున్నానో అలానే గీసుకోండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కప్పు భాగం అనేది సన్నటి వారికి కూడాను. చూసారు కదా, మధ్యలో ఒక రౌండ్ సర్కిల్ లాగా గీసుకుని వచ్చిందంటే మనకి కప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అన్నట్టు. చూసారా, లావుటోళ్ళకి కానీ సన్నటోళ్ళకి కానీ మనం కప్పు అనేది అలా గీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ చంకలో కానీ ఎక్కడ ముడతలు లేకుండా. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగొచ్చు. మరికొన్ని వీడియోస్ కోసం మీ ముందు మళ్ళీ ఉంటాను. డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.